ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
అండ్ మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక మరలా అధికారంలోకి వస్తే విశాఖను క్యాపిటల్ చేస్తాం అంటున్నారు. మరి అక్కడ ఉన్న శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఈ ప్రాంతాలలో ఎవరికి గట్టిగా పట్టుందనొచ్చు?
అంటే మూడు రాజధానుల సమస్య, ఒక రకంగా చెప్తే మూడు రాజధానుల సమస్య. ఈ మూడు రాజధానుల సమస్య వచ్చినప్పుడు అమరావతిలో ఉండే వాళ్ళైతే మాకు వచ్చిన క్యాపిటల్ పోయింది కదా అని వాళ్ళలో అయితే బాధ ఉంది. వైజాగ్లో క్యాపిటల్ అనేసరికి ఈ ఇబ్బంది అంతా మాకెందుకు అని పెద్ద ఉత్సాహం ఉండట్లేదు. అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటలే కదా, అక్కడికి వచ్చేసరికి ఈ ఏం వస్తుంది ఏమో ఊరికి ఇబ్బందికర పరిస్థితులు అనేది వాళ్ళ అభిప్రాయం ఉంది. రాయలసీమ ప్రాంతంలోకి వచ్చేసరికి మాకు నిజంగా అయితే ఒరిజినల్గా రాష్ట్రం ఏర్పడినప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఏర్పడినప్పుడు మేము త్యాగం చేసినాము. కర్నూలు రాజ రాజధాని అనేది త్యాగం చేసినాము. మాకు నిజంగా రాజధాని వచ్చిండాలా రాలే. కనీసము న్యాయ రాజధాని అంటే అది హైకోర్టు ఒకటే ఉంటుంది, బెంచీలు మళ్ళీ గుంటూరులో ఒక బెంచి, వైజాగ్లో ఒక బెంచి ఉంటే ఏం లాభం ఉంది, మాకేం చేయలేదు కదా అనేది ఉంది. ఏ తర్వాత ఈ ఈ రాజధాని విషయం వచ్చేసరికి ప్రజల్లో అంత స్పందన లేదు. దానివల్ల వైఎస్ఆర్సీపీకి అంత మేలు జరిగే అవకాశం లేదు.
రైట్. అంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా విషయం తెస్తాము అనడంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విఫలమైంది. అలానే రాజధాని విషయంలో కూడా ప్రజల్లో ఒక డైలమాలోకి వచ్చేసరికి అది కూడా వైఎస్ఆర్సీపీకి ఒక మైనస్ పాయింట్ అయిందని అనుకోవచ్చా?
తప్పకుండా. ఇప్పుడు ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రం అనేది వస్తుంది. రెండోది మీరంటారు కదా
ప్రత్యేక హోదా విషయం.
ప్రత్యేక హోదా విషయం. ఆ దినము ప్రత్యేక నేను కూడా ఉన్నాను పార్లమెంట్ హాల్లోనే. మరి ప్రధానమంత్రి గారు ప్రత్యేక హోదాను బిల్లులో పెట్టలేదు, కానీ మంత్రి సమాధానంలో చెప్పారు. బిల్లులో అయితే లేదు, ఎక్కడ ప్రత్యేక హోదా అనేది లేదు. ఆయన పార్లమెంటుకు మాట ఇచ్చారు ప్రత్యేక హోదా ఇస్తామని. కానీ తర్వాత విషయానికి వచ్చేసరికి ప్రత్యేక హోదాను గురించి ఈయన బీజేపీ ప్రభుత్వానికే సమర్థిస్తూ వచ్చినారు. ఎందుకంటే క్రూషియల్ బిల్స్ కూడా ఉమ్మడి పౌరస్మృతిది అయితేనేమి వివిధ కాంట్రవర్షియల్ బిల్స్ వచ్చినాయి. ఆ కాంట్రవర్షియల్ బిల్స్ కూడా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేసింది. పార్లమెంట్లో అయితే అన్ని రకాల బిల్స్ కానీ అన్ని రకాల విషయాల్లోనూ ఎన్డీఏ ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తూ వచ్చినారు. కానీ ప్రత్యేక హోదాను గురించి పట్టించుకున్న పాపానే పోలేదు, ప్రత్యేక హోదాను గురించి మాట్లాడలేదు. అది కొంచెం మైనసే అవుతుంది ప్రత్యేక హోదా అనేది. ఆయనకు దాని మీద ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు లేవు అనేది నేను చెప్పలేను. కానీ ఓట్లు అంటూ ఉంటే మాత్రం ఆయనకు వ్యతిరేకంగానే వేస్తారు.
ఓకే. అండ్ ప్రస్తుతానికి ఏపీలో ఎక్కడ చూసినా డెవలప్మెంట్ లేదు, ఎకనామికల్గా గ్రోత్ లేదు, నిరుద్యోగ సమస్య అలానే ఉండింది. ఏదైతే ఒక ప్రామిస్ చేసిన ప్రామిస్ ఏదైతే ఉందో దాన్ని వైఎస్ఆర్సీపీ నిలబెట్టుకోలేదు కాబట్టి నిరుద్యోగులంతా కూడా కూటమి వైపే మొగ్గు చూపారు అనేది కొంతమంది వాదన. ఏకీభవిస్తారా?
ఇప్పుడు ఆయన సంక్షేమ కార్యక్రమాలపైనే దృష్టి పెట్టారు. ముందుగా చెప్పాను కదా, సంక్షేమ కార్యక్రమాలు వస్తే వాళ్ళందరూ నాకు ఓట్లు వేస్తే చాలు అని అనేది అనుకున్నారు. బడ్జెట్ కూడా సరిపోవాలి కదా, ఆదాయం ఎంత వస్తుంది, సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని ప్రకటించినాము, వాటి ఖర్చు ఎంత అవుతుంది అనేది బ్యాలెన్స్ చేసుకోవాలి. ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా కానీ ఎన్నికల మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏమిటి, మనం ఇస్తున్న హామీలు ఏమిటి, ఆ హామీలకు ఖర్చు ఎంత అవుతుంది అనేది చూసుకోవాలి. అవి చూసుకోకుండా ఊరికే మేనిఫెస్టో తయారు చేసుకుని మేనిఫెస్టోలో మేము ఇన్ని హామీలు చెప్పినాం కదా, ఈ నెరవేరుస్తున్నాం, వాళ్ళంతా మాకు ఓట్లు వేస్తారనేది. ఇటీవల కాలంలో డెవలప్మెంట్ గురించి మర్చిపోయినారు. డెవలప్మెంట్కు నిధులు కేటాయించడం లేదు, దానివల్ల అభివృద్ధి అయితే కుంటుపడింది. సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయి. అంటే సంక్షేమ కార్యక్రమాలకు వందకు వంద శాతం ఇవ్వలేరు, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేరు. కానీ వాటికి ఆదాయం కావాలి కాబట్టి ఆదాయ వనరులు పెంచుకోవాల్సిన అవసరం వస్తుంది. అంటే అప్పులు కూడా చేసినారులేండి. ఆదాయ వనరులు పెంచుకోవడంతో ఆ ఆదాయ వనరులు కూడా చాలకుండా చాలడం లేదు కాబట్టి అప్పులు కూడా చేయాల్సింది వచ్చింది. ఈ గతంలో ఏ ప్రభుత్వం చేయనంత అప్పు చేశారు. గతంలో ఏ ప్రభుత్వం వేయనంత పన్నుల భారం కూడా ప్రజల మీద మోపారు. ఎందుకంటే డీజిల్ పెట్రోల్ తీసుకుని అది అందరికంటే కనపడేది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఇంటిలోనూ మోటార్ సైకిల్ వాహనము, కారు, ట్రాక్టరు ఏదో ఒక వాహనం ఉంటుంది. డీజిల్ రేటు పెట్రోల్ రేటు చూస్తే దేశంలో ఎక్కడా లేని రేటు అక్కడే ఉంది. తర్వాత మద్యపానం ఒక బ్రాండ్ అంటూ లేదు. ఏ రకరకాల బ్రాండు స్థానికంగా తయారయ్యే డిస్టిలరీస్ నుంచి వచ్చే మందే సప్లై చేస్తున్నారు. బ్రివరేజ్ కార్పొరేషన్ తీసుకునేది బ్రివరేజ్ కార్పొరేషన్ ద్వారానే ఈ బ్రాందీ షాపులకు కూడా ఇస్తున్నారు. అవి కూడా ప్రభుత్వమే కదా. ఇచ్చినప్పుడు మద్యం రేటు కూడా ఎక్కువ ఉంది. సరైన బ్రాండు ఉండదు, రేటు ఎక్కువ ఉంది. ఎక్కువ ఉంటే ఎవరైనా అంటారులేండి, ఏం మద్యం దాంతో మీకు అంత సమస్య ఏమిటి, ఏ మద్యం మీద రేట్లు పెంచితే మీకు ఏమన్నా ఇబ్బందా? ఆయన కూడా చెప్పాడు కదా, మద్యం రేట్లు పెంచి మా మద్యం తాగకుండా చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు కదా. ఇది వ్యసనం కదా అనేది ఎవరైనా మాట్లాడచ్చు, కానీ మాట్లాడేవాళ్ళు. కానీ కింద చూస్తే పరిస్థితులు చూస్తే, వాస్తవ పరిస్థితులు చూస్తే ఎక్కువ భాగం ఈ సబ్సిడీ పథకాలు ఎవరికైతే అందుతుంటాయో వాళ్ళ ఇళ్ళల్లో ఎవరో ఒకరు వ్యక్తి ఈ వ్యసనానికి వ్యసనానికి లోనై ఉంటాడు.
మద్యానికి బానిస అయ్యే ఉంటారు.
కానీ అక్కడికి వెళ్తే అధిక రేట్లు ఉన్నాయి, సరైన బ్రాండ్ దొరకడం లేదు. ఈయన ఏదైనా సహాయం అందించింటారనుకోండి, ఆ సహాయం అంతా కూడా ఒక మాసం రెండు మాసాల్లోనే అయిపోతుంది. కుటుంబానికి సంక్షేమానికి వచ్చింది ఏమీ లేదు. అందువల్ల ఏమంటున్నారు అని అంటే ఇటీవల కాలంలో జిఎస్టీ అనేది ఒకటి వచ్చింది. అంతకుముందు కమర్షియల్ ట్యాక్సెస్ ఉండే, ఎవరు కూడా ధర నిర్ణయం చేసి లోకల్ ట్యాక్సెస్ ఎక్స్ట్రా అని పెడతాండ్రి. చాలామందికి ఆ లోకల్ ట్యాక్సెస్ ఏమిటో తెలిసేది కాదు, దాని గురించి పట్టించుకునే వాళ్ళు కాదు. ఇదంతా ప్రభుత్వానికి పోతుందా, ఇంత ఆదాయం పోతుందా అనుకునే వాళ్ళు కాదు, తెలియదు. ఇప్పుడు ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ అని ప్రతి బిల్లులోనూ వస్తుంది. వచ్చినప్పుడు ప్రజలు పన్నులు కడతాన్నామనేది విజ్ఞానం కలిగింది, జ్ఞానోదయమైంది. ఈ మే మేము ఇంత పన్ను కడితేనే కదా మాకు ఇస్తాండేది, ఏం సంక్షేమ కార్యక్రమాలు సొంత ప్యాకెట్ నుంచి ఇస్తాన్నారా, మేము కట్టిన డబ్బుతోనే మాకు ఇస్తున్నారు, ఈ చేత్తో ఇస్తున్నారు, ఈ చేత్తో తీసుకుంటున్నారు కదా అనే అభిప్రాయం కూడా చాలామంది సామాన్య జనం లేకపోయింది. అందువల్ల సంక్షేమం ఒకటే మనిషిని, పార్టీని, రాజకీయ పార్టీని గట్టెక్కదు. మొత్తం అంతా విద్యారంగం కానీ వైద్యరంగం కానీ వాటికి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విద్యారంగం అనే తలకి ప్రతి పిల్లోడు చదువుకుంటుంటాడు, వైద్యరంగం అనే తలకి ప్రతి ఇంట్లోనూ.
కానీ ఆ విషయంలో వైఎస్ఆర్సీపీ సక్సెస్ అయిందని చెబుతూ ఉంటారు కదా.
ఎక్కడ సక్సెస్ అయింది ఈ ఇంగ్లీష్ ధీటుగా ఎక్కడి నుంచో ధీటుగా అనేది కాదు, ఇంగ్లీష్ మీడియం పెట్టిండొచ్చు, అది వేరు సమస్య.
గవర్నమెంట్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెచ్చారు అని చెబుతున్నారు.
కానీ విద్యా బోధన ఇవన్నీ కావాలి కదా, అవి ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులోకి రావాలి కదా. తర్వాత వైద్యం కూడా ప్రైవేటుకు వెళ్ళాల్సింది వస్తుంది, ప్రభుత్వ వైద్యం ఏం అందటం లేదు, ఖర్చు ఎక్కువ అవుతుంది కార్పొరేట్ హాస్పిటల్ పోయే తలకి. ఇవన్నీ చూసుకునే తలకి ఈయన చేసిన సహాయ కార్యక్రమాల నుంచి డబ్బంతా వీటికే పోతుంది కాబట్టి ఏం ఒరిగింది మాకు అనేది ప్రజల్లో ఒకటి ఉంది. ఒక సంక్షేమ కార్యక్రమాలు గట్టెక్కిస్తాయంటే అవి గట్టెక్కించలేని పరిస్థితి ఏర్పడింది.